వార్డుల నుంచి వచ్చినటువంటి నా తోటి కౌన్సిలర్లకు మరి ఇక్కడ రైతు బంధు రైతు ఈరోజు మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వరిధాన్య కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి అంతకుముందు పిఎస్ఈఎస్ ఆధ్వర్యంలో అంతకముందు పిఎస్ఈఎస్ ఆధ్వర్యంలో వరిధాన్య కొనుగోలు నడుస్తుండే వాళ్ళు సెంటర్ ఇబ్బంది పెట్టి వాళ్ళు నడిపించలేని పరిస్థితి ఉందని చెప్పి క్లోజ్ చేస్తే మా సమస్యను మా రైతుల సమస్యను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాగానే స్పందించి ఇక్కడ మన జిల్లాలో లేని విధంగా మెప్మా ఆధ్వర్యంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయించినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ ఎమ్మెల్యే గారికి మన రైతులంటే వాళ్ళ వ్యవసాయం గురించి వాళ్ళ కష్టాల గురించి అన్నీ తెలుసు కాబట్టి ఈ ప్రాంత రైతులు ముఖ్యంగా కూరగాయలు సాగు చేస్తుంటారు ఈ ప్రాంత రైతుల కోసం మూతపడిపోయి ఉన్న రైతు బజార్ని ప్రారంభింపజేయడం కానీ ఇట్లా ఎన్నో మన పాత బీట్లో ఇప్పుడు దాదాపు నాలుగు కోట్ల చిల్లరతోని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ప్రారంభించడం ఆల్రెడీ పాత మార్కెట్ కొనసాగి కొనసాగింపుడు అట్లనే చెల్గల్ మార్కెట్లో మామిడి రైతుల కోసం అని చెప్పని మామిడి వ్యాపారుల కోసం షెడ్లు ఏర్పాటు చేసి అక్కడ నిర్మాణాలు చేపట్టడం జరిగింది ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ముఖ్యంగా మా ప్రాంతానికి సంబంధించి ఇక్కడ డిగ్రీ కాలేజీలో రన్నింగ్ ట్రాక్ కానీ జిల్లాలో ఎక్కడ లేని విధంగా రన్నింగ్ ట్రాక్ కానీ పాత ధర్మపుర రోడ్డు నిర్మాణం కానీ ఇట్లా మిషన్ భగీరథ పైప్ లైను ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఏ సమస్య ఉన్నా సార్ దృష్టికి తీసుకెళ్ళంగానే వాటి పరిష్కారానికి కృషి చేయడం చాలా సంతోషం ఇక్కడున్న రైతులకు ఈ ఇక్కడ ఉన్న రైతులకు ప్రధానంగా ఈ పందుల సమస్య ఒకటి బాగా ఇబ్బంది పెడుతుంది సార్ అదొకటి కొంచెం మీరు మాట్లాడి ఏమన్నా అవకాశం ఉంటే ఏ అవకాశం ఉన్నా కొంచెం పరిష్కరించే విధంగా చూడాలని మా రైతులందరి తరఫున మేము విన్నవించుకుంటున్నాం సార్ మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు ఎన్నో ఇబ్బందులు జరిగేవి అప్పుడు గన్ని బ్యాగ్స్ ఇవన్నీ ఇబ్బందులు గమనించి రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఈ రైతుల సమస్యలు వారి దృష్టికి ఉందని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎక్కడైతే కళ్ళాలకాన్ని కానీ చేసి తీసుకునే అవకాశాలు అప్పుడు వారు కల్పించారు అదే ఇప్పుడు కొనసాగుతున్నది జగితాల పట్టణంలో పిఎసీఎస్ ద్వారా కానీ మార్కెట్ మార్క్ఫెడ్ ద్వారా కానీ అన్నీ కాకుండా ఈరోజు మెప్ప ద్వారా కొనుగోలు చేయడం మహిళా సోదరి బలకు వాళ్ళు అవుతారు కాబట్టి ఇలాంటి మెప్ప ద్వారా కొనే కేంద్రాలు ఇంకా కూడా ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తిస్తూ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఈరోజు మెప్ప గతంలో ఇక్కడ లేకుండా ఐకేపీ సెంటర్ మన గ్రామం ఇంకా విలీనమైన తర్వాత మరి ఇక్కడ లేని లేనప్పుడు మెప్ప మెప్పవారి తరఫున మాట్లాడి ఇక్కడ ఇది నాలుగో సీజను గతంలో లేకుంటే దీన్ని చేయడం జరిగింది రైతులకు ఇక్కడ సౌకర్యార్థం బాగున్నది మరి ఇక్కడ పండించిన రైతులు కూరగాయలు అమ్ముకున్నది కూడా సోదరుడు మల్లికార్జున చెప్పినట్టు ఇక్కడ రైతు బజార్ల ఉదయం పోయి మరి కూరగాయలు అమ్ముకుంటారు అప్పటికిప్పటికి కూరగాయలు కూడా చాలా పంట కూడా పెరిగింది మరి రైతులకు కూడా చాలా లాభం చేకూర్చే విధంగా సంజయ్ అన్నగారు కృషి చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు మరి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి రైతుల గురించి ఆలోచించడం జరుగుతుంది మరి ఈ రోజున్న ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా రైతుల పక్షాన్ని ఆలోచిస్తూ సకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది కాబట్టి మరి అట్లాగే సన్నబడ్లు కూడా కొంటామని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి మరి అట్లాగే మా వరలక్ష్మి ఈ మహిళా సంఘం నుంచి వెళ్ళి ఈ వడ్ల కొనుగోలు కేంద్రం నుంచి వెళ్ళి జగిత్యాల పట్టణం కాబట్టి మరి ఇది అంతకుముందు విలేజ్ ఉండే ఇప్పుడు పట్టణంలో కలిసింది కాబట్టి మరి సో దీనికి మహిళలకి చేయుతనిచ్చిన వాళ్ళు అవుతారు సంఘాలకు ఇలా మహిళా శక్తి ద్వారా ఇస్తే చేయుతనిచ్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి సంజయ్ నగర్ ఆలోచించి మరి మహిళల్ని ప్రోత్సహించడానికి ఇక్కడికి చేయడం జరిగింది మరి అట్లాగే మరి మహిళల ఈ ఐక్య సమితి ద్వారా మనం ఏదైతే బట్టల కొనుగోలు చేయడం జరుగుతుందో మరి దానికి మహిళలకి చేయుతనిచ్చిన వాళ్ళు అవుతారు మరి అట్లాగే దీన్ని ప్రోత్సహించడానికి ఇప్పుడు రైతు మార్కెటే కాకుండా మరి మొన్న ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా గతంలో మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది మరి దాంతోపాటు మొన్న మున్సిపల్లో కూడా ఇంకో కొన్ని ఇరవై ఐదు లక్షల వరకు పెట్టి సో దాన్ని మళ్ళీ ప్రారంభించుకోవాలమ్మా కొన్ని కొన్ని పనులు ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి కాబట్టి రైతులకి ఇక్కడికి రోజు ఇక్కడ చాలా మంది ఉంటారు ఇక్కడ కేంద్రం మన ఇక్కడ నుంచి వెళ్ళి రోడ్ల మీద చాలా మంది అమ్ముకోవడం జరుగుతుంది రైతులు కాబట్టి సో మరి రోడ్ల మీద ఉండడం కరెక్ట్ కాదని చెప్పేసి మొన్న సంజయన్న గారు చెప్పడంతో మరి దాన్ని ప్రారంభం చేసుకోవడం కోసం మరి దానికి కొంచెం నిధులు పెట్టుకోవడం జరిగింది మరి అట్లాగే అది కూడా తొందరలోనే ఓపెన్ చేసుకుంటే రైతులకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి మరి ఖచ్చితంగా ఇప్పుడు తొందరలోనే అది ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఒక వన్ మంత్ లో ఒక దానికి పని కంప్లీట్ అయిపోతుంది మరి దాంతోపాటు అది ఓపెన్ చేసుకున్న తర్వాత రైతులందరూ అక్కడికే వెళ్లి కూరగాయలు కానీ మటన్ నాన్ వెజ్ వెజ్ మార్కెట్ అంతా అందులోనే ఉంటుంది సో ఖచ్చితంగా వెళ్లి అక్కడికి అమ్ముకునేలా చేయాలని చెప్పేసి సంజయ్ అన్నగర్ కోరిక కాబట్టి మరి ఎప్పుడు రైతుల కోసం నిరంతరం కృషి చెందిక రైతుల బాధ తెలుసు కాబట్టి మరి రైతుల కోసం ఎప్పుడు నిరంతరం కృషి చేస్తూ ఉంటారు మరి అట్లాగే ఈయన ధాన్యం కొనుగోలు కూడా మరి వీళ్లకు చేయత రైతులకు మిల్లర్ల బారిన పడకుండా సో మరి మద్దతు ధర కోసం మరి వీళ్ళకు మిమ్మ వల్లకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో మరి ఈ సందర్భంగా వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయడానికి ఈ మరొక్కసారి సంజయ్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈరోజు దినోత్సవం నా శుభాకాంక్షలు అదేవిధంగా జగిత్యాల మెప్మా అంటే మున్సిపల్ ఏరియాలలో మహిళలను సంఘటితం చేయాలి ఎడ్యుకేషన్ ఆఫ్ పవర్టీ కింద మున్సిపాలిటీలో ఏర్పాటు చేసిన మెప్మాలో ఈ రోజు వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఇటు రైతులకు అటు మహిళా సంఘం కూడా అయ్యే విధంగా ఈ కార్యక్రమం చేపట్టి నేను రెండు వేల పద్నాలుగులో రాజకీయాలకు వచ్చినప్పుడు కొత్త కొత్తగా అనుకోకుండా రాజకీయాలకు వచ్చినా అప్పుడు తిప్పనపేట గ్రామం కింద అప్పుడున్న సర్పంచ్ గంగాధర్ గారు ఇంకొక నలుగురు రైతులు ఈ ప్రచారం తీసుకెళ్తే అప్పుడు మా ఇంటి వచ్చి కూడా అంత తొందర లేదు నాకు కూడా టైం లేకుండే వాస్తవానికి ఈ ప్రాంత రైతులు ఇప్పుడు యువత ఉన్నారు కానీ మీ తండ్రులు తాతలు నడిచి చెప్తారు మా ఇల్లు ఎక్కడ గీతాభవన్ గారు నడు మా తండ్రి గారితో చాలా మంది రైతులకు అనుబంధం ఈ ఆదిభూమి వాళ్ళు అంతా ఎప్పుడు వచ్చి మా దగ్గర కూర్చుందిరాడు మా నాన్న దగ్గర నా ఊరు కూడా దగ్గరనే పాత రైతులందరూ తెలుసు అయితే అప్పుడు నాకు సమయం లేకుండా ఇట్లే వస్తూ ఉంటే చాలా సమస్యలు చెప్తా వచ్చారు ఎందుకంటే తిప్పనపేట గ్రామ పంచాయతీలు ఉండే ఇదేమో శంకరాపల్లె ఇడిదిక్కుండే ఆ ఊర్లో తీర్చేవారికి వాళ్ళకి తలపడానికి తిప్పనపేట గోపాలపేట ఈ శంకుపల్లె పెరగపల్లది ఇటు ఉంటుంది మళ్ళీ సమస్య పెద్దది రోడ్ అయింది మోరు లేకుండే ఎట్లనైనా మోరేది చేయాలని చెప్పి అప్పుడు గంగరికి పెడితే మా మల్లికార్జున దానిక మెడలు పెడితే ఒకటి కాదు రెండు కాదు ఎనభై ఐదు లక్షలతోటి మనకు బ్రహ్మాండంగా మోరి చెప్తారు ఇప్పుడు ఎట్లుండే లేవో కానీ అప్పుడు వాళ్ళు చెప్పారు అంటే అప్పుడు చెప్పారు పదకొండు ఏళ్ళకి రోజు రోజుకు టైం పడ్నాలు చెప్పారు బర్లు అవి అలా మోర్లే పడుతున్నాయి ఇల్లు దాటినట్టు తెచ్చు పడ్డాయని కూడా మరి రైతన్న చెప్తున్నాడు సో అట్లా అవన్నీ దృష్టిలో పెట్టుకుని చేయడం తర్వాత పైప్ లైన్ వేయించడం చెట్లు పెట్టడం ఇటు అభివృద్ధి కార్యక్రమాలు సోదరుడు చెప్పిండు చాలా విషయాలు రైతన్నలకు సంబంధించి మరి రైతు మంచిగుంటే వ్యాపారస్తులు మంచిగా ఉంటారు వ్యాపారం ఉన్నాకనే మళ్ళీ రైతు మంచిగా ఉంటాడు ఎందుకంటే వెళ్ళి తీసుకుపోయి మిరపకాయ నిజామాబాద్లు అమ్ముకుంటే అచ్చడి సంగం మిగివాడు ఎన్నో పట్టితే పట్టించారు నాకు బాగా అనుభవం ఎందుకంటే అంతర్జాం కూడా పెద్ద ఎత్తున పసుపు మిర్చి ఇవన్నీ పండిస్తుంది కాబట్టి మరి ఇక్కడ మన రైతు బజారు మూలకబడి ఉండే ఆ మూలక పడి ఉన్న రైతు బజారు తప్పకుండా తెరిపించాలని చెప్పి మా గౌరవ కౌన్సిలర్స్ మల్లికార్జున్ కావచ్చు రాజు కావచ్చు మా శేఖర్ కావచ్చు గంగమాల్ చనిపోయాడు నిలబడ్డారు వీళ్ళంతా వట్టికాలే జగన్ కూసరాని ఇక్కడే ఉన్నారు దాదాపు పది మంది కౌన్సిలర్ పిట్టధర్మరాజు పట్టుబడితే అందరం కూడా సమిష్టిగా పనిచేసినాం ఇలా రైతు బాధ ఓపెన్ చేసినాం ఎంతో మంది రైతానాలు చెప్తారు మబ్బులో పోయి బీరకాయలు అమ్ముకొని వస్తున్నాం కాయగూరలు అమ్ముకుని వస్తున్నాయి లేదా కొనుక్కునే వాళ్ళు ఉంటే తక్కువ ధరకు మాకు దొరుకుతున్నాయని చెప్పి చెప్తున్నారు ఎక్కడెక్కడికి హోల్సేల్ వస్తే ఇవాళ మంచిర్యాల లక్షపేట్ ఖానాపూర్ జనారం కిలో వచ్చి ఇంటికి వెళ్ళి మొన్న ఓ పెద్ద రైతు చెప్తా ఉన్నాడు తొమ్మిది వందల రూపాయల క్వింటాల్ పశ్చిమకి వెళ్ళిన బూర్ది అని మన రైతే పేరు కూడా మల్లికార్జున చెప్పిన ఇక పేరు చెప్తా మళ్ళీ అని అనుకో రైతే అంటే ఈ రకంగా మనకు ఒక అవకాశం వచ్చింది అదే తమ్ముడు చెప్పిండు ఈ మార్కెట్ చేసినాం ఆ మార్కెట్ చేసినాం తెగిపోయేటట్టు అయితే ఎండకాలం ఎండిపోతుంది డి ఫార్టీ ఫైవ్ తూమ్ నీ అందరికి తెలుసు చలిగల కాడ ఉంటుంది దాన్ని తెరవాలంటే చేతులు ఇరిగినాయి కాళ్ళు ఇరిగినాయి అని చెప్పారు నేను అలక నేను పోయినా చక్కగా నిలబడ్డా ఇక నా అంతరం కింద సలి అంటో లేనారు నా చూసే వరకు వాళ్ళకి నేను వెనక నేను అలాగే కనుక మర్యాదగా మాట్లాడి తుమ్ము చాలు చేయించినా ఎండాకాలం కూడా చెరువు నీటి చేసినా అది తమ్ముడు మీరైతే అందరూ కూడా తెలుసు అంటే ఈ రకంగా నా వంతుగా మీ వాణిగా చేస్తూ మరీ పట్టణంలో కలిసిపోయింది అది టేమో తిప్పన పెట్టైపోయాయి ఇది మన మున్సిపాలిటీలో వెళ్తేనే లాభం అవుతుందని చెప్పి ఒకటే ఒకసారి గెలిచినండి నేను శంకరపల్లి మున్సిపాలిటీలో కలిపితే ఇలా మున్సిపల్కి వెళ్ళి దగ్గర దగ్గర ఏం లేకుండా రెండున్నర కోట్ల రూపాయలు ఇవాళ నిధులు పెట్టిన చెప్తాను ఇంకా దాదాపు నలభై యాభై లక్షలు ఇప్పుడు మంజూరు అయి ఉన్నాయి నా మంజురై మీ అందరికీ తెలుసు ఒకప్పుడు జర రూల్స్ మంచిగా పాటించేటప్పుడు దీన్ని రైల్వే జోన్ కింద పెట్టారు పర్మిషన్లు రాలే కొన్ని రోజులు నాకు మా లక్ష్మక్క చెప్పిండే ఒకసారి తిప్పనపాడు సర్పంచ్ తర్వాత ఇచ్చిర్రు కానీ రూల్ కరెక్ట్ మాస్టర్ ప్లాన్ చూస్తే ఇయ్యరాదు అది కూడా తీంచేసిన ఇవాళ మీరు హక్కుగా వాడు ఇవ్వడన్నా పోనీ అంటే తెలియకుండా చేసిరు నిన్న కూడా కూడా చెరువు కింద గడ్డలే అది ఏదో ఉన్నది ఇంకా ఇచ్చిండ్రు సో అప్పుడు ఈ రకంగా ఉంటే ఆ జోన్ కూడా మార్పించారు ఇప్పుడు తమ్ముడు యాజేతుడు శంకులపల్లె విజయపూర్లో పర్మిషన్లు వచ్చే పరిస్థితి లేదు ఇండస్ట్రియల్ జోన్ అని రైల్వే జోన్ అని రైల్వే లైన్ కక్కడెక్కడో ఉంటే కదా కాడ ఉంటే గీడ రైల్వే లైన్ పోతున్నా చెప్పి మన ఐదు మీద మున్సిపాలిటీలో చూపించారు గ్రామ పంచాయతీలో చూపించారు చూపించే వరకు కొందరు పర్మిషన్లు రాలే ఇక చూసి చూడనట్టు ఇచ్చిన వాళ్ళు నడిచిపోయినాయి ఈ రకంగా మీరు గెలిపించిన నేను చాలా దృష్టి పెట్టినా ఇంకా ఉన్నాయి సమస్యలు మీరు చెప్పినారు ఏదైనా ఒకసారి కాదు పోయినసారి ఒకటేసారి గెలిచిన నేను ఆ గెలిచినాక ఇంత కరోనాతోటే పోయింది రెండోసారి గెలిచిన ప్రభుత్వం రాని పరిస్థితి వచ్చింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వారి మంత్రుల్లో కొందరు పిలిచి కలిసి పనిచేద్దారు రాసాజయ్ మీకు అన్ని విధాల అభివృద్ధికి మేము అండగా ఉంటామన్నారు అండవ ప్రకారం ఇవాళ మన ప్రాంతం నుంచి దగ్గర దగ్గర వంద మందికి ఇటువంటి దగ్గర విన్నది ఈ మూడు నాలుగు వాడకట్లు చుట్టూ ఒక ఐదు వందల మందికి వచ్చినాయి అంటే రెండు వేల ఐదు వందల మంది పోయి అక్కడ ఉంటారు మరి వాటి కోసం దగ్గర దగ్గర ముప్పై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసిన ఒక ముప్పై ఒక్క కోట్ పాత చుట్టూ కూడా కొంత క్లియర్ చేశారు జైత్యాల పట్టణానికి సంబంధించి కూడా జగిత్యాల పట్టణానికి సంబంధించి ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులు మనం రిలీజ్ చేయించుకొచ్చిన పాతవి కూడా ఒక తొమ్మిది కోట్ల యూనిటన్లో కొంత బిల్లు పిచ్చినాం అవి కూడా పనులు ప్రారంభం చేస్తాం అంటే ఈ ఊర్లో ఏ వాడకట్ట చూసినా మళ్ళీ ఒక యాభై యాభై లక్షల రూపాయల పనులు అయితే మీరు ఒక్కసారి అంతకుముందు ఐదేళ్ళు ఎప్పుడన్నా చూస్తే నేను రాకముందు చూస్తే ఐదేళ్ళలో ఇరవై లక్షల పనులు చేసిన వాళ్ళు కూడా ఉండరు అటువంటిది ఒక కోట్ల కోట్ల రూపాయల పనులు మనం ఈ సందర్భంలో చేసినాం ఎన్ని చేసినా కానీ మీకు గుడి కావాలని ఉంటుంది నాకెరికే కావాలని ఉంటుంది ఎరికే తప్పకుండా మీ అందరూ ఆశీస్సులతో నీకు గెలిచిన నేను నా కూడా అంజన్న అంటే బాగా మా నాన్న పేరే హనుమంతరావు హనుమంతరావు హనుమంత్ అంటే హనుమంతులే మా ఇంటి దేవుడే కొండగట్టు నా ఇంటికలు తీసేదే అక్కడ మీరు అన్నారు మీరు ముందర వాడు కొంత టైం పడుతుంది ఇప్పుడు రోడ్లకు మోడ్లకు వీటికి తీసుకొచ్చిన పైసలు తర్వాత ఎప్పుడైనా అవకాశం ఉంటే తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి కొండ సురేఖ గారు మన దేవాదాయ శాఖ మంత్రి ఉన్నారు అతడు కూడా మాట్లాడతా కొంత అవసరం పడితే నేను కూడా మీతో చేయి చేయగలుగుతా ఇక్కడ దైవ కార్యక్రమం దైవ కార్యక్రమం అది ఉన్నది మీ ఆలోచన ఇక స్మశాన వాటి విషయంలో స్థలం వివాదం ఉన్నది వాస్తవానికి అయితే దగ్గరనే ఉన్నది కానీ ఇక మా వాళ్ళకట్టు మీ వాళ్ళకట్ట పంచాయతీలు ఉంటాయి ఇక ఆ పంచాయతీలు చెప్తే నా పని పంచాయతీలు ఎప్పటికే అవుతుంది సో ఆ విషయంలో కొంత మీరు కూడా పెద్ద మనసుతో పెద్దలు ఇక్కడ ఆలోచన చేయాలి ప్రభుత్వ భూమి మీద ఉంటే తప్పకుండా దాన్ని సర్వే చేయించి చేయిస్తాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఆయన రైతు బిడ్డ మొదటిసారి ప్రభుత్వం వచ్చింది అందరూ కూడా ఇక్కడున్న రైతన్నలు గుర్తుంచుకోవాలి మీడియా ద్వారా కూడా మిగతా రైతులు తెరవాలి గతంలో మనం రైతులకు చేసినప్పుడు అప్పుడు నేను ఉన్న ప్రభుత్వంతో ప్రభుత్వం వచ్చినాక నాలుగేళ్ళకు మనం రైతు బంధు మూలు పెట్టి తెల్లారంగానే మోలు రుణమాఫీ చేయాలంటే ఐదేళ్ళు పెట్టాను తాపకింత తాపకింత కానీ ఇది ఏడాది కాలేదు అయ్యో అని చెప్పి మొత్తం దాడి లెక్క చేస్తున్న రేవంత్ రెడ్డి అనే రైతు బిడ్డ రైతులకు ఎక్కడ కూడా నష్టం చేయరు ఖచ్చితంగా రైతు బంధు కూడా వస్తుంది రైతు రుణమాఫీ కూడా అవుతుంది ఒకటం ఇంకోటి తప్పకుండా జరుగుతాయి ప్రజల సహకారం ఉండాలి మళ్ళీ కూడా మర్చిపోవద్దు గత ప్రభుత్వంలో రైతు బంధు ప్రభుత్వం అంచనాకు ఒక నాలుగేళ్లకు నాలుగు నాలుగున్నర ఏళ్ళకి ఎలక్షన్ల ముందు మొరుగుట్టాం రుణమాఫీ అయ్యే వరకు నాలుగున్నర ఏళ్ళు పట్టింది కాబట్టి కొంత రైతులందరూ కూడా ఎవరెవరు ఏదో చెప్పనే అనవసరంగా వేరే రకంగా అనుకోకండి ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ అంతకుముందు ముందు ఇచ్చిందో అట్లనే ఇస్తున్నాం కాలువలు అట్లనే నింపుతా ఉన్నాం జైత్యాల ప్రాంతానికి నిధులు తీసుకొచ్చినాం మొన్ననే తమ్ముడు చెప్పినట్టు ఆ రైల్వే కాదు మనకు ఎదురుగొనే మహిళా డిగ్రీ కళాశాల ఉంటుంది ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయించుకొచ్చిన ఐదు కోట్ల రూపాయలు సో ఎప్పుడు కూడా ఇది నిరంతర ప్రక్రియ నడుతూనే ఉంటుంది మన యువత కూడా ఉన్నారు ఇక్కడ మీ పిల్లలు ఎప్పటికీ వ్యవసాయం చేయలేరు దుబాయ్ మస్కట్ పోయి చనిపోయి అపలాపాలు అవుతున్నాడు ఇవాళ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ అంటే ఐటీఐ డీజిల్ మెకానిక్ కానీ అట్లాంటి అడ్వాన్స్డ్ అంటే మంచి మెలకువలతో నేర్చుకునే విధంగా యువత చదువుకున్న వాళ్ళు వ్యవసాయానికి పోని వాళ్ళ కోసం మనం ఇవాళ టీఆర్ నగర్ లో ఐదు కోట్ల రూపాయలతో కడుతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా ఉన్న అయింది పని అంత అయిపోయింది రెండు మూడు రోజులలో మా చైర్మన్ గారు కౌన్సిలర్లో అందరం పోయి అది కూడా భూమి పూజ చేస్తాం స్కిల్ యూనివర్సిటీలో యువతకు కూడా తప్పకుండా వంద శాతం గ్యారంటీ ఉద్యోగాలు వచ్చే విధంగా ఆ రకంగా విద్య పైన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత పొద్దున్నే ఇక్కడున్న మా రైతాంగం అత్త చెల్లెళ్ళు యువత పెద్దలు అందరూ వచ్చినందుకు పేరు పేరున అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను